నమస్తే మిత్రులారా, గురుకులలో రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఎందుకు ఇవ్వాలి అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే లైక్ చేయండి, అదే రకంగా వివిధ గ్రూపుల్లో షేర్ చేయండి. దాదాపుగా తెలుగు సబ్జెక్టులు కావచ్చు, మ్యాథమెటిక్స్లో కావచ్చు, అదేవిధంగా లైబ్రేరియన్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఏ సబ్జెక్ట్ తీసుకున్నా బయోసైన్స్ కావచ్చు, అదేవిధంగా మనము జేఎల్, డిఎల్, పీజీటీ, టీజీటీలో 1:1లో ఉన్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ వివిధ 4 ఉద్యోగాలు, 5 ఉద్యోగాల్లో దాదాపుగా ఒక్కొక్క సబ్జెక్టులో 150, 170, 180, అంటే మనకు తెలిసినటువంటి సబ్జెక్టులో జనరల్గా మనము వాటిని ఐడెంటిఫై చేస్తేనే ఈ రకంగా ఉంది. కాబట్టి తప్పకుండా 100% ఇవన్నీ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ఈ డేటా అనేటువంటిది మన గ్రూపుల్లో మీకు పంపిస్తాను. వీలైతే తప్పకుండా మనకున్నటువంటి నాయకులను ఎవరైతే అనుకుంటున్నామో, ఎవరైతే మనకు రిప్రజెంట్ చేస్తారని మనం అనుకుంటున్నామో వాళ్ళందరికీ కూడా విషయం అనేటువంటిది తప్పకుండా చేరేటట్టుగా వాళ్ళకు 100% అయితే మనం అందించాల్సినటువంటి బాధ్యత అయితే మన పైన ఉంది. సో ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఒక జీవితాన్ని నిలబెడుతుంది. ఒక్కొక్క సబ్జెక్ట్లోనే దాదాపు 200 మంది, 300 మంది ఉంటే అనేక సబ్జెక్టులు ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా చాలామంది నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా ఇది రిక్వెస్ట్ చేయడం ఏమిటంటే ప్రూఫ్ కోసము ఈ వీడియో చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా ఒకసారి లైక్ ఇచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మనకున్నటువంటి గ్రూపుల్లో తప్పకుండా షేర్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు సబ్జెక్టు వారీగా స్క్రోలింగ్ చేస్తూ చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. Post graduate teachers biological science PGT 1:1 selected candidates in DL and JL 1:1 list మనం ఒక్కసారి చూసినట్లయితే దాదాపుగా ఇక్కడ హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా డిఎల్కి సంబంధించింది, ఇక్కడ జేఎల్కి సంబంధించి అన్నీ ఉన్నాయి. బాటనీ, జువాలజీ అంటే ఇది బయాలజికల్ సైన్స్కి సంబంధించింది కాబట్టి ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలామంది అడుగుతూ ఉన్నారు ఎంతమంది ఉన్నారు, అట్లా ఇస్తే ఏం లాభం అని చెప్తున్నారు. ఇవన్నీ ప్రూఫ్ అన్నట్టు విత్ హాల్ టికెట్ నెంబర్తో సహా ప్రిపేర్ చేశారు. కాబట్టి ఒకసారి చూడండి, దాదాపుగా ఇక్కడ చూడండి ఒక సబ్జెక్ట్లోనే దాదాపుగా మనకి ఇక్కడ 158 మంది ఉన్నారండి. ఒక్కసారి ఇక్కడ చూస్తే PGT bio 1:1 selected candidates 158, డిఎల్లో 1:1లో select అయినటువంటి బాటనీ వాళ్ళు ముగ్గురు ఉన్నారండి ఇక్కడ. అదే రకంగా జువాలజీ వాళ్ళు 5 మెంబర్స్ ఉన్నారు, టోటల్ 8 మెంబర్స్. బాటనీ జేఎల్లో 1:1లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు 57, అదే రకంగా జువాలజీలో 34, మొత్తం 91. కాబట్టి ఈ రకంగా అంటే 158 members only biological science సబ్జెక్ట్లోనే ఉన్నారు. అదే రకంగా మ్యాథ్స్లో 158 మెంబర్స్ ఉన్నారు. డిఎల్ జేఎల్ కామన్ క్యాండిడేట్స్ ఇక్కడ చూడండి, జూనియర్ కాలేజ్ లైబ్రేరియన్కు సంబంధించింది ఎంతమంది ఉన్నారంటే 48 మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా డిగ్రీ కాలేజ్ లైబ్రేరియన్లో ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా 35 మెంబర్స్ ఉన్నారు. అంటే వీళ్ళందరూ 1:1లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు. చాలామంది అడుగుతున్నారు ఎంతమంది ఉన్నారు, 2-3 జాబులు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కదా అంటారు. కానీ ఇవన్నీ ప్రూఫ్ అయితే మనం చూపించడానికి ఇవన్నీ కూడా పోవాలి అంటే తప్పకుండా రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వాలి. ఒకసారి ప్రూఫ్ చూపెట్టడానికి ఎవరికైనా సరే JL PGT 1:1 final selection చూడండి, ఇక్కడ మొత్తం దాదాపుగా 116 మంది ఉన్నారండి దాదాపుగా. చూడండి ఇవన్నీ కూడా నెక్స్ట్ 1116 మెంబర్స్ ఉన్నారు. DL JL 1:1 సంబంధించినటువంటి ఇక్కడ చూడండి, ఇవన్నీ హాల్ టికెట్ నెంబర్ సేమ్ ఉన్నటువంటి ఇవన్నీ ప్రిపేర్ చేశారు మనోళ్ళు. సో ఇవన్నీ కూడా 1:1లో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ మనకు తెలిసిన కొన్ని సబ్జెక్టులకి 158, 157, 156, 116, ఇంగ్లీష్ కూడా దాదాపుగా 160 దాకా ఉన్నారండి. అంటే జేఎల్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు, అదేవిధంగా డిఎల్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు, పీజీటీలో సెలెక్ట్ అయిన వాళ్ళకే మనం తీసుకున్నాం. వాళ్ళందరూ మళ్ళీ టీజీటీలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ రకంగా మనమైతే ఒక్కసారి చూసినట్లయితే తప్పకుండా రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఎందుకు ఇవ్వాలి, ఎంతమంది లాస్ అవుతున్నారో ఈ వీడియోని చూసి మనకు అర్థమవుతుంది. కాబట్టి మిత్రులారా, 100% ఒకటికి రెండు సార్లు అయితే గవర్నమెంట్ పైన మనము రిక్వెస్ట్ మేనర్లో తప్పకుండా వాళ్ళందరికీ కూడా మనము అడగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇది మనం వాళ్ళకు చూపించేటువంటి ప్రూఫ్ అన్నట్టు. సో అందుకని రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తేనే నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. నాకు తెలిసి ఈ అపాయింట్మెంట్ లెటర్ అనేటువంటిది దాని వరకు సరిపోతుంది. కానీ మనకు పోస్టింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం డిసెండింగ్ ఆర్డర్లో ఇవ్వాలి. అదే రకంగా డిసెండింగ్ ఆర్డర్తో పాటు రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఆప్షన్స్ ఇస్తేనే మిగతా వాళ్ళకు ఆ పోస్టులు అనేటువంటిది అలాట్మెంట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇలా ఇస్తే 1:2లో ఉన్నటువంటి వాళ్ళకు మోస్ట్లీ జాబ్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ రావాలని తప్పకుండా తంబు సింబల్ మీద ప్రెస్ చేసి లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.